వన్ అవర్ బ్యాక్ ఐదు గంటల సమయాన్ని ఈ మిఠాయి వాలా పనామా దగ్గర వచ్చి ఒక పాపడ చాట్ తీసుకున్నా. మా పిల్లల కోసం అని చెప్పేసి వన్ వీక్ నుంచి అడుగుతుంటే ఒక చాట్ తీసుకున్నా అని తీసుకున్నా. తీసుకొని ఇంటికి పోయినాక పా మా పిల్లలకు పెడితే పాప తిన్నది, బాబు తింటుంటే దాంట్లో బొద్దింక కనిపించింది. ఈ మిఠాయి వాలా వనస్థలిపురం పనామా ఎక్స్ రోడ్ అని ఉంది. నేను పనామా ఎక్స్ రోడ్ దగ్గర ఇక్కడికి వచ్చి చూపిస్తే వాళ్ళని బొద్దింక వచ్చిందని చూపించిన. చూపిస్తే ఏమో రావచ్చేమో, బఠానీలు రావచ్చేమో, నే కావాలని ఏం చేయము అని చెప్పేసి సమాధానం ఇచ్చింది.
జిహెచ్ఎంసీ అధికారులకు ఫిర్యాదు.
ఈ జిహెచ్ఎంసీ అధికారులకు కూడా నేను ఫుడ్ ఫుడ్ సెక్యూరిటీ వాళ్ళకి ఫోన్ చేశాను, ఫోన్ లేపలేదు వాళ్ళు. ఇద్దరు ఫోన్ నెంబర్లు చేస్తే ఇద్దరు ఫోన్ లేపలు కూడా లేపలేదు. టోల్ ఫ్రీ నెంబర్ కూడా కాల్ చేసిన, వాళ్ళు కూడా రెస్పాండ్ అవుతలేరు. ఈ ఇటువంటి మళ్ళా ఇటువంటి మళ్ళీ ఇంకోసారి జరగకుండా స్పందించాలి.
వామిటింగ్స్ కానీ ఎట్లా?